హలో అండి, welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. శివరాత్రి రోజు రాత్రి appanapalli వెళ్ళామండి.
అప్
appanapalli లో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు చాలా బాగుంటుందండి. లైటింగ్ కానివ్వండి, orchestra, dance baby dance, decorations ఇవన్నీ చాలా బాగుంటాయి. వీడియో చివరి వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో ఎక్కడా కూడా బోర్ కొట్టదనమాట, అంత బాగా కవర్ చేశానండి మొత్తం అన్ని కూడా.
ని
దీనిలో డాన్స్ బేబీ డాన్స్ అయితే తీయలేదనమాట. చాలా జనం ఉన్నారండి అక్కడైతే, స్టేజ్ దగ్గర మొత్తం జనం ఎక్కువగా ఉన్నారు.
అప్
appanapalli దగ్గరగా ఉన్నా గానీ నేను రావటం అయితే ఇది మూడోసారి అండి. ఈ సంవత్సరం అస్సలు మిస్ అవ్వకూడదని వచ్చానండి.
ఈ
ఇవి చూసారా, నిజం డబ్బులు, 20 నోట్లు, 50 నోట్లు, 100 నోట్లు అన్నీ కూడా ఒరిజినలేనమాట. ఇక్కడ ప్రతిదీ కూడా చాలా బాగా డెకరేషన్ చేస్తారండి. ఇంకా చూడవలసినవి చాలానే ఉన్నాయి, స్కిప్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి అయోధ్య రామాలయం అండి.
రి
రీసెంట్ గా అయోధ్యలో రామ మందిర్ నిర్మించారు కదండి, అలానే ఇక్కడ ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి.
అచ్చి
అయోధ్యకి వెళ్ళి చూసినట్టే ఉంది కదండి. శివాలయం కూడా ఉంది చూసారా.
ఇక్కడ
ఇక్కడ డెకరేషన్ అయితే చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఆర్కెస్ట్రా కూడా జరుగుతుందండి. ఇక్కడికి చూడడానికి వచ్చిన భక్తులు ఎవ్వరికి కూడా బోర్ కొట్టించకుండా ఎంటర్టైన్ చేసేవి, భక్తికి సంబంధించినవి చాలానే ఉన్నాయండి. శివలింగం చూసారా, పువ్వులతో ఎలా డెకరేట్ చేశారు.
అను
అన్ని కూడా అన్ని విధాలుగా చేశారు, అన్ని ఒకే రకంగా చేయలేదన్నమాట.
ఇట
ఇక్కడికి వచ్చిన భక్తులకు బటర్ మిల్క్, టీ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఫ్రీగానే ఇస్తున్నారండి.
డి
వినాయకుడి విగ్రహం చూసారా, వాటర్ మధ్యలో ఉంది.
అల్
అలానే ఇక్కడ నేల మీద దేవుడి బొమ్మలు వేశారు. ఎలా అంటే ఇవి ఉప్పుతో వేశారనమాట. అన్ని కూడా వరుసగా చూపిస్తానండి.
ఈ అమ్మవారి బొమ్మ చూసారా ఎలా డెకరేషన్ చేశారో? అచ్చంగా అమ్మవారు ఊయల మీద కూర్చుని ఊగుతున్నట్టు ఉంది కదండి. ఇంత అందమైనవి చూపిద్దామని ఏది మిస్ అవ్వకండి, స్కిప్ చేయకండి అని చెప్పాను. డాన్స్ బేబీ డాన్స్ తప్ప మిగతావన్నీ చూపించానని అనుకుంటున్నానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye.